అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి గత ఖరీఫ్ సీజన్లోనే ఇస్తారని అనుకున్నాం, మళ్ళీ కూడా రబీ సీజన్ వచ్చింది. మరి రబీ సీజన్లో ఇస్తారనుకున్నాం డబ్బులు, కానీ మళ్ళీ కూడా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వచ్చింది. మరి ఖరీఫ్ సీజన్లో కూడా 20వ తారీఖున డబ్బులు వేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఈ మధ్యలో ఒక పథకాన్ని విడుదల చేశారు, మరి దానివల్ల కొంచెం లేట్ అయితే అయింది. ఇప్పుడు తాజాగా మనకు రేపు 12 గంటలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు అలాగే ఈ జిల్లాల వారికి డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఉంటే కొంతమందికి నో డేటా ఫౌండ్ అని వస్తుంది. అలాగే ఇప్పుడు అన్నదాత సుఖీభవ సైట్ కూడా పనిచేయడం లేదు. మరి ఈ అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, అలాగే ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్గా అందజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఆ పథకంలో దాదాపు కొన్ని వేల మందికి, వేల మందిని కాదు లక్షల మందికి డబ్బులు పడలేదు ఇక్కడ. మరి ఈ కారణాలే, నేను చెప్పినటువంటి చిన్న చిన్న కారణాల వల్ల చాలామంది డబ్బులు కోల్పోయారు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా కానీ పథకాన్ని ప్రారంభించి డబ్బులు వేస్తేనే మనకు వెంటనే కూడా జమ అయినట్టు. తర్వాత ఏదైనా పెండింగ్ పడి మళ్ళీ డబ్బులు వేయాలంటే వెయిట్ చేయాలి, మనం ఎదురు చూడాలి. మరి ప్రభుత్వం ఎప్పుడు వేస్తుందో, ఒకవేళ వేయచ్చు వేయకపోవచ్చు, ఇట్లా కారణాలు ఉంటాయి. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా చేసుకుంటే ప్రభుత్వం ఆటోమేటిక్గా డబ్బులు విడుదల చేస్తే నేరుగా మన అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఆల్రెడీ చేసుకున్న వారు ఇవి ఓకే అయ్యాయా లేదా, అంటే మనకు అప్రూవ్ అయిందా లేదా అని చెప్పి కూడా తెలుసుకోవడం ఎలాగో నేను ఇక్కడ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా, అంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తాయి. దయచేసి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి అది కూడా మీ ఫోన్ ద్వారా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద వచ్చే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 45,71,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం 20,000 రూపాయలనైతే ఇవ్వబోతోంది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 సార్లు ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా 20,000 రూపాయలను 3 విడతల్లో ఇచ్చేందుకు ప్లాన్ చేసింది. మొదటి విడత చూసుకుంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో మొదటి విడత ఉంటుంది. అలాగే రెండో విడత చూసుకుంటే ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్యలో మనకు రెండో విడత ఉంటుంది. అలాగే మనకు మూడో విడత చూసుకుంటే డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో ఉంటుంది. ఇట్లా 3 విడతల డబ్బులను ఈ నెలల్లో అమలు చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వము అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడో విడుదల చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పథకంతో కలిపి ఇవ్వాలి కాబట్టి అన్నదాత సుఖీభవ పథకాన్ని పక్కన వాయిదా పెట్టడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో ఇస్తుందో సంవత్సరానికి, అదేవిధంగా అన్నదాత సుఖీభవాన్ని కూడా 3 విడతల్లో ఇవ్వాలి. అంటే పిఎం కిసాన్ 20వ విడత, ఇప్పటి వరకు 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 42 లక్షల పైచిలుకు మంది రైతులకు మనకు 38,000 రూపాయల చొప్పున ఒక్కొక్క రైతుకు కూడా ఇచ్చింది. 2019లో ప్రారంభమైనటువంటి పథకం ద్వారా ఇప్పటి వరకు రైతులు 38,000 రూపాయల వరకు కూడా 19 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకున్నారు. మరి తాజాగా మనకు 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పిఎం కిసాన్ 2,000 రూపాయలు ఇస్తుంది. మరి పిఎం కిసాన్ 20 విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. పిఎం కిసాన్ 21వ విడతతో పాటు అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. ఇక పిఎం కిసాన్ 22వ విడతతో పాటు అన్నదాత సుఖీభవ మూడో విడత వస్తుంది. ఇలా 3 విడతల్లో అన్నదాత సుఖీభవ పథకాన్ని పిఎం కిసాన్తో కలిపి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందివ్వాల్సి ఉందన్నమాట. మరి దీనివల్ల లేట్ అయింది. ఏటా కూడా పిఎం కిసాన్ డబ్బులు టైంకు వెళ్ళి వచ్చేస్తాయి రైతుల ఖాతాల్లోకి, కానీ ఈసారే కొంచెం లేట్ అయింది. అంటే ఈ నెలలోనే 20 లేదా 24 తారీఖుల్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. గత 17వ విడత చూసుకుంటే ఇదే టైంలో ఇట్లాగే ఇచ్చారు గత సంవత్సరం. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క డబ్బులు వేయాల్సి ఉంటే కూడా ప్రభుత్వం వాయిదా వేస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తారని చెప్పి చెబుతూ ఉన్నారు. ఒకవేళ రేపు కూడా మిస్ అయితే, అంటే రేపు కూడా ఇయ్యలేకపోతే కనుక ఖచ్చితంగా 30వ తారీఖున ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు పెట్టుబడి పెట్టుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలనైతే అందించబోతోందనమాట. మరి ఇప్పటికే అర్హులను గుర్తించేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక 42 లక్షల మందికి పిఎం కిసాన్ డబ్బులు వస్తే 45,71,000 మంది రైతులు అర్హులని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది. ఇందులో 42 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తే మిగిలినటువంటి 3,71,000 మందికి ప్రభుత్వం తరపున మనకు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఇస్తుంది. ఇట్లా 45,71,000 మంది రైతులకు దాదాపు 9,400 కోట్ల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయబోతున్నాయి. మరి ఇప్పటికే అర్హుల జాబితా అనేది అంతా కూడా సిద్ధమైపోయింది. కానీ ఇప్పుడు మనం గతంలో ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఆధార్ నెంబర్తో చెక్ చేసుకునే వెసులుబాటు ఉండేది. కానీ ఇప్పుడు ఆ సైట్ అనేది క్లోజ్ అయిపోయింది. అక్కడ స్టేటస్ అనేది చూపించడం లేదు. అన్నదాత సుఖీభవ ఓపెన్ చేస్తే అక్కడ చెక్ స్టేటస్ అని ఉంది, కానీ దానిపైన క్లిక్ చేస్తుంటే ఓపెన్ కావడం లేదు. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సైట్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదనమాట. మరి మీరు అంటే చెక్ చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి ఈ రోజే వెళ్ళండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు, వారి దగ్గర మీ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చి చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు 7,000 రూపాయలు వస్తాయా రావా అని చెప్పేసి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు క్లియర్ చేస్తారు. మీకు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ని కనుక ఇస్తే మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన లిస్ట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. అంటే బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు చెక్ చేసుకుంటే మీకు పిఎం కిసాన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలిసిపోతుంది. అలా కాదు, లిస్ట్లో మీ పేరుంది, అలాగే మీ ఊర్లో ఎవరెవరికి వస్తుందో తెలుసుకోవాలనుకుంటే కూడా బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఇచ్చి మీరు ఈ పిఎం కిసాన్ లిస్ట్లో మీతో పాటు మీ ఊర్లో ఎవరెవరికి వస్తుంది పిఎం కిసాన్ డబ్బులు అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. మరి ఈ విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఒకసారి వెంటనే రేపే డబ్బులు వస్తాయంటున్నారు. మరి ఒకవేళ రేపు కనుక డబ్బులు రాకపోతే 30వ తారీఖున ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి అందరూ ఆలోపు రైతులంతా కూడా చెక్ చేసుకోండి. అలాగే మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం వీడియో స్టార్టింగ్లో. ఇప్పటికే అందరూ రైతులు కూడా ఈకేవైసీ చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే ఎవరైతే 1,45,000 మంది ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారో, అంటే ప్రభుత్వం దగ్గర వివరాలు లేనటువంటి రైతులు ఉన్నారో వారు కూడా వివరాలు అప్డేట్ చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ చేసుకున్నటువంటి రైతులంతా కూడా డబ్బులు వస్తాయి, మీకు ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ ఇవన్నీ కూడా చేసుకోకపోయినా కూడా డబ్బులు పడకపోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు వస్తాయి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే ఇక్కడ ఈ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా కొన్ని అకౌంట్లకు ఇన్యాక్టివ్ అయిపోవడం, కొన్ని అకౌంట్లు హోల్డ్లోకి వెళ్ళిపోవడం, కొన్ని అకౌంట్లు మైనస్ బ్యాలెన్స్ చూపించడం, ఇట్లా ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే అకౌంట్లు అనేది పనిచేయవు. మరి అకౌంట్లు పనిచేయనప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈలోపు ఈ గ్యాప్లో మీరు ఏం చేస్తారంటే మీ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉండిందనుకోండి ఆ బ్యాంక్ అకౌంటు, వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా ఆ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మరి ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. వెంటనే కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.